Welcome to Politikos. ప్రస్తుతం మనం విశాఖలోని ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో ఉన్నాం. సో ఇక్కడ గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం అలాగే రైతు సాధికార సంస్థ ఆధ్వర్యంలో మేళాన్ని ఏర్పాటు చేశారు. ఈ organic mela లో విశాఖ జిల్లాలే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి రైతులు తాము పండించే ఉత్పత్తులను ప్రదర్శనగా ఏర్పాటు చేశారు. లోపలికి వెళ్ళి అసలు లోపల ఏమేమి ఉన్నాయనే విషయాలను తెలుసుకుందాం. సో ఈ organic mela కు సంబంధించి రైతు సాధికార సంస్థ మార్కెటింగ్ రాష్ట్ర హెడ్ ఆయన ప్రభాకర్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈ ఇవాళ ప్రారంభమైంది, ఇది ఎన్ని రోజుల పాటు ఉండబోతోంది, ఏ ఏ ప్రాంతాల నుంచి రైతులు పాల్గొన్నారు?
నమస్కారం అండి. నా పేరు ప్రభాకరు, రైతు సాధికార సంస్థ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవసాయ శాఖ తరఫున మనం ఇక్కడ వచ్చాము. సో ఈరోజు ఇక్కడ ఐదవ visakha organic mela ఏదైతే జరుగుతుందో ఇది ఫిఫ్త్ టైం మనం చేస్తున్నాం కంటిన్యూస్గా. ఇందులో గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం అని వీరు ఈ organic farming పనిచేస్తున్నారు. అలాగే ప్రభుత్వం తరపున వ్యవసాయ శాఖ తరపున రైతు సాధికార సంస్థ కూడా వారితో కలిపి ఈ యొక్క ఉద్యమం ఏదైతే ఉందో ప్రకృతి వ్యవసాయాన్ని రాష్ట్రంలో నలుమూల తీసుకెళ్ళిన ఉద్దేశంతో ఈ యొక్క రైతుల్ని ఒక సమ్మేళనం కానివ్వండి, రైతులు పండించినటువంటి ఈ యొక్క ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల్ని అందరికి చేరవేసేలాగా ఎగ్జిబిషన్ రూపంలో కానీ అలాగే మార్కెటింగ్ సేల్స్ రూపంలో కానీ చేస్తూ ఈ కార్యక్రమానికి నాలుగు రోజుల పాటు నిర్వహిస్తున్నాము. పన్నెండు నుంచి పద్నాలుగు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను నాలుగు రోజుల పాటు ఇక్కడ visakhapatnamలోని ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్లో జరుగుతూ ఉంది. సో ఇందులో మన ప్రతి జిల్లాకు సంబంధించినటువంటి మన ప్రకృతి వ్యవసాయ రైతులు ఎవరైతే పండించి ప్రాసెస్ చేసి వారు బై ప్రోడక్ట్స్ రూపంలో కానీ మార్కెట్ చేస్తున్నారో అలాంటి వారికి ఒక అవకాశం ఇచ్చాము. ముఖ్యంగా ఈ ఉత్తరాంధ్ర జిల్లాల వాళ్ళకి ఎక్కువ మొత్తంలో ఈ యొక్క స్టాల్స్ కేటాయించాము. ఎందుకంటే ఈ visakhapatnamలో ఈ organic farming mela ఒక ఒక నానుడి వచ్చింది. ఇది ఐదవసారి. ప్రతిసారి కూడా ఎక్కువ మొత్తంలో రైతులు, సందర్శకులు అలాగే కన్జ్యూమర్స్ వస్తారు. సో ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు వీక్షించడం, తెలుసుకోవటం, ముఖ్యంగా తక్కువ ధరలో రైతు పండించిన దానికి అదనంగా ఒక ఐదు పది శాతం వేసుకొని ఈ యొక్క ప్రోడక్ట్స్ని అందుబాటులోకి తేవటం వల్ల ఫ్రెష్గా వారికి అందుబాటులోకి వస్తాయి. అదే ప్రైవేట్లు organic బ్రాండ్స్ అవి కొనాలంటే దాదాపు నలభై యాభై శాతం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి డైరెక్ట్ ఫార్మర్ టు కన్జ్యూమర్ కాన్సెప్ట్తో ఈ యొక్క ఏదైతే organic mela ని మనం చేస్తున్నామో, సో ఇది ఒక వేదిక. అంటే కేవలం మార్కెటింగే కాదు, అలాగే ప్రతి రోజు కూడా ఒక కాన్ఫరెన్స్ అనేది నడుస్తుంది. మొదటి రోజు ఈ యొక్క ప్రకృతి వ్యవసాయదారుల రైతుల సమ్మేళనం పెట్టాం. రెండవ రోజు ఈ యొక్క ప్రకృతి వ్యవసాయము, organic products ఆరోగ్యం మీద ఎలాంటి ప్రభావం, మంచి ప్రభావం చూపుతుందో దాని మీద చేస్తున్నాం. మూడవ రోజు ఈ చదువుకున్నటువంటి రైతులు చాలామంది యొక్క ప్రకృతి వ్యవసాయం వైపు వస్తున్నారు. వారి అనుభవాలు కూడా షేర్ చేస్తున్నాం. నాలుగవ రోజు వీరందరూ కూడా వారు టెర్రస్ గార్డెన్ గ్రూప్స్ అని, మనకు city of terrace garden groups అని, అలాగే గో గ్రీన్ విశాఖ అని వీరు ఒక ఉద్యమంలాగా పట్టణ ప్రాంతాల్లో కూడా ఈ యొక్క organic టెర్రస్ గార్డెన్స్ వేస్తున్నారు. వారితో ఒక సమ్మేళనం ఉంటుంది. అలాగే చివరి రోజు ఈ యొక్క వీరి రైతులకు కూడా మనం అవార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. పార్టిసిపెంట్ బెస్ట్ ఫార్మర్స్ ఈ యొక్క ఉత్తరాంధ్ర జిల్లాలో ఎవరైతే వచ్చారో ఈ విధంగా చేస్తున్నాం. ఇది ఒక రకమైన వేదిక, మార్కెటింగ్తో పాటు నాలెడ్జ్ షేరింగ్. ఒక బాగా చేస్తున్నటువంటి రైతు వారి అనుభవాలు చెప్తారు. బాగా మార్కెట్ చేస్తున్నటువంటి రైతులు, ముఖ్యంగా ఫార్మర్స్ ఒక ఎంటర్ప్రీనర్గా చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాం కాబట్టి వారి అనుభవాలు కూడా ఇక్కడ షేర్ చేసుకున్నాం. అలాగే వారు పండించినటువంటి ఉత్పత్తులు ఏ విధంగా ప్రాసెస్ చేసుకోవాలి, ఎలా దాన్ని బ్రాండ్ చేసుకోవాలి, ఎలా ప్యాకింగ్ చేసుకోవాలి, ఎలా మార్కెట్ చేసుకోవాలంటే మెలకువలు కూడా ఈ యొక్క నాలుగు రోజుల పాటు ఈ యొక్క ఈ యొక్క వర్క్షాప్లో, ఈ యొక్క ఎగ్జిబిషన్లో వారు చూడొచ్చు. అలాగే వైడ్ రేంజ్ ఇక్కడ మీకు దాదాపు అవసరమైనటువంటి ప్రతి ఒక్క వస్తువు కూడా, అంటే ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, తర్వాత నాన్ పెరిషబుల్స్, పండ్ మనకు పప్పులు కానీ రైస్ కానీ అన్ని రకాలైనటువంటి ఫుడ్ బాస్కెట్ రేంజ్ అంటాము, ఇంటికి కావాల్సిన అన్నీ కూడా ఇక్కడ అందుబాటులో ఉంచడం జరిగింది. తర్వాత ఈ మేళా తర్వాత కూడా అవసరమైన వాళ్ళు మన రైతులతో డైరెక్ట్ కాంటాక్ట్స్ పెట్టుకొని ఈ అపార్ట్మెంట్ కమ్యూనిటీస్ కానివ్వండి, అలాగే ఎంప్లాయీస్ యూనియన్స్ కానివ్వండి, వీళ్ళు వారికి డైరెక్ట్గా సప్లై చేసేలా కూడా ఈ విధంగా వాళ్ళు చేసుకుంటున్నారు. అలాగే ఈ యొక్క ఆహార పదార్థాలు కాకుండా ఈ సిటీ టెర్రస్ గార్డెన్ గ్రూప్స్ వాళ్ళు ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో ఈ organic farming అవసరమైనటువంటి ఇన్పుట్స్, ముఖ్యంగా బీజామృతం అని, జీవామృతం అని, ఘనజీవామృతము, ద్రవజీవామృతం, ఇలాంటి ఇన్పుట్స్ కూడా మన రైతులే వారు తయారు చేసి ఇక్కడే మిగతా రైతులు కానీ ఈ సిటీ వాళ్ళు వాడుకునే విధంగా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇది ఒక రకమైన వేదిక, అన్ని రకాలుగా ఇంటిగ్రేటెడ్గా కలిపి ఒక వేదికలో పాలుపంచుకోవటం. అలాగే బయర్స్ కొంతమంది ఎవరైతే రైతులతో వారు ఈ యొక్క organic products కొనాలని ముందుకు వస్తున్నారో వాళ్ళకు కూడా రైతులతో కలిసి ఎవరెవరు ఎలాంటి పద్ధతులు పాటించి చేస్తున్నారు వారితో అవగాహన పరుచుకొని ఒప్పందాలు చేసుకొని వారి కంపెనీలకు కూడా organic products ఇక్కడి నుంచి మార్కెట్ చేసుకునే విధంగా కూడా మనం ఈ యొక్క ఒప్పందాలతో కూడా మీటింగ్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఈ విధంగా ఈ నాలుగు రోజుల పాటు ఈ visakhapatnamలో జరుగుతుంది. ఇది ఈ దీనికి సంబంధించిన కార్యక్రమం.
సార్, ఇప్పుడు ఈ ఎక్కువ organic ఫుడ్కి ప్రజలందరూ కూడా మొగ్గు చూపుతున్నారు, యువతతో పాటు నగరవాసులు కూడా. సో organic రైతులకి పండించే దిశగా ప్రభుత్వం ఎటువంటి సహకారం అందిస్తుంది?
సో చాలా మంచి క్వశ్చన్ అండి. ప్రభుత్వము మనకి ఏదైతే ఈ యొక్క ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని ఒక ప్రత్యేకమైన సంస్థ, ఈ రైతు సాధికార సంస్థ అనేది ప్రత్యేకంగా ఈ ప్రకృతి వ్యవసాయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్ళిన ఉద్దేశంతో స్థాపించింది. అలాగే దీనికి బడ్జెట్స్ ఇస్తుంది. అలాగే భారత ప్రభుత్వం నుంచి కూడా ఈ మధ్యనే మీరు విన్నారు, National Mission for Natural Farming N M N F అని ఒక పెద్ద ఒక జాతీయ స్థాయిలో కూడా ఒక సంస్థను ఏర్పాటు చేసి దీన్ని అన్ని రాష్ట్రాలకు కూడా ఏదైతే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం నడుస్తుందో ఈ కార్యక్రమం ఆధారంగా అన్ని రాష్ట్రాలు తీసుకెళ్ళడానికి ఆ విధంగా చేయడం జరిగింది. దానికి కూడా ప్రత్యేకమైన బడ్జెట్లు ఇచ్చారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం చేయాలంటే రైతుకు చాలా అవగాహన, నాలెడ్జ్ పెంచాలి, శిక్షణ తరగతులు అవసరం. అంటే యూరియా, డిఏపి ఫర్టిలైజర్స్ బదులు ఎలాంటి ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు వాడితే దిగుబడి బాగా వస్తుంది, ఎలాంటి తెగుళ్ళకి మోనోక్రోటోపాసు లేకపోతే పెస్టిసైడ్స్ వాడతారు, దానికి ఎలాంటి కషాయాలు వాడాలి అనేది ముఖ్యమైనది. దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాలు తెలియజేయటానికి ప్రతి గ్రామంలో ఒక వంద మంది రైతులకు ఒక కార్యకర్తను మనం ప్రభుత్వం తరపున అమలు చేస్తూ నియమించడం జరుగుతుంది. వారు కూడా ఎవరైతే ప్రకృతి వ్యవసాయం సక్సెస్ఫుల్గా నాలుగైదు సంవత్సరాలుగా చేశారో వారి అనుభవాలు పంచుతూ నేర్పిస్తూ మిగతా రైతులకి నేర్పిస్తారు. ఈ విధంగా ఒక కార్యకర్త రూపంలో ముఖ్యంగా ట్రైనింగ్స్, ఇలాంటి ఎక్స్పోజర్ విజిట్స్, నాలెడ్జ్ ఎక్కువగా ఇవ్వటం జరుగుతుంది. ఆ విధంగా ఒక గ్రామంలో మూడు నుంచి ఐదు సంవత్సరాల పాటు ప్రతి ఒక్క రైతును మార్చే కార్యక్రమాలు చేస్తాం. అలాగే ప్రతి రైతు యొక్క వ్యవసాయ క్షేత్రాన్ని ఐదు నుంచి ఏడు సంవత్సరాల పాటు మొత్తం పూర్తి విస్తీర్ణాన్ని ఈ ప్రకృతి వ్యవసాయానికి తీసుకొచ్చేదానికి ప్రభుత్వం ప్రణాళికలు వేసుకొని పనిచేస్తుంది. ముఖ్యంగా ఈ విధంగా శిక్షణా తరగతులు నాలెడ్జ్ రూపంలో కానీ, ట్రైనింగ్స్ టెక్నికల్గా చేయటం కానీ ఇవన్నీ చేస్తుంది. అలాగే రైతులకి ఈ ఫార్మర్ సైంటిస్ట్ అని చెప్పేసి ఈ మధ్య ఎక్కువ కాలం మీరు తెలిసే ఉంటుంది, మన రైతుల్లోనే బాగా నాలెడ్జ్ ఉండి కొంచెం ముందుకెళ్తున్నటువంటి వాళ్ళు గుర్తించి రైతు శాస్త్రవేత్తలుగా కొంతమందిని ఫార్మర్ సైంటిస్ట్ కోర్స్ అని కూడా మనం రైతు సాధికార సంస్థ తరఫున మన మన Indian Indo Global German Academy Agro Ecology Research Centre అని ఒకటి మనం కొత్తగా ఒక ఇంటర్నేషనల్ లెర్నింగ్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. తద్వారా వీళ్ళకి ట్రైనింగ్స్ ఇస్తున్నాం. అంటే రైతులే వారికి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో తర్ఫీదు ఇచ్చి ముందుకు వెళ్ళేలాగా చేస్తున్నాం. అలాగే రైతుల్లో కొంతమంది ఎంటర్ప్రీనర్స్గా డెవలప్ కావాలన్న వాళ్ళకి ఈ ఎంటర్ప్రీనర్షిప్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇవ్వటము, మార్కెట్ మీద ప్రాసెసింగ్, వాల్యూ అడిషన్ అని చెప్పి వారి ఉత్పత్తులకు విలువ జోడింపు చేసి తద్వారా ఎక్కువ మొత్తంలో వారు ప్రైస్ ప్రీమియం కూడా తీసుకునేలా కూడా ట్రైనింగ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది.
ప్రకృతి వ్యవసాయం పట్ల ప్రజలు మొగ్గు చూపుతున్న నేపథ్యంలో వారికి అనుగుణంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ వ్యవసాయం చేసే వారిని ప్రోత్సహిస్తున్నాయని నిర్వాహకులు చెప్తున్నారు. అయితే ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ప్రకృతి నేచురల్గా పండించిన పంటలను తిని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ఈ మేళా యొక్క ముఖ్య ఉద్దేశం. నాలుగు రోజుల పాటు ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో జరుగుతున్న ఈ మేళాకు మూడు వందల పైగా స్టాళ్లను ఏర్పాటు చేసి ఎవరైతే రెగ్యులర్గా వీటిని కావాలనుకుంటారో నేరుగా రైతులతోనే మాట్లాడి వారు ఇళ్లకు నేరుగా తెప్పించుకునేలా చే మార్కెటింగ్ కూడా చేసుకోవచ్చని నిర్వాహకులు చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.